పేదలందరికీ పట్టణాలలో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇస్తామని కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని అమలు చేయండి. వెంటనే అర్హులైనటువంటి పేదలందరి నుంచి అర్జీలు స్వీకరించి వాళ్ళను ఎంక్వైరీ చేసి లబ్ధిదారుల జాబితాను రూపొందించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ నెల 18 నుంచి 24 వరకు చేపట్టినటువంటి దశలవారీ ఆందోళనలో భాగంగా ఈరోజు కడప నగరములో ఉన్నటువంటి అలంకాన్పల్లి సచివాలయం వద్ద ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. దశాబ్దాల తరబడి పేదవాళ్లకు సొంత ఇంటి కల నెరవేర్చాలనేటువంటిది పేదల యొక్క చిరకాల కాంక్ష. ఆ కాంక్షను నెరవేర్చుకోవడం కోసము ఇవాళ అధికారుల చుట్టూ, అధికార పార్టీ నేతల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరుగుతూ ఉన్నప్పటికీ కూడా నెరవేర్చడంలో పాలక ప్రభుత్వాలు ఎన్నికల హామీకి ఉపయోగపెట్టుకుంటున్నారు తప్ప, ఎన్నికల లబ్ధికి ఉపయోగపెట్టుకుంటున్నారు తప్ప ఆచరణలోకి వచ్చేటప్పటికి ఇప్పటికీ కూడా నెరవేరినటువంటి పరిస్థితి. పోనీ ప్రభుత్వ స్థలాలు లేవా అంటే విలువైనటువంటి ప్రభుత్వ భూములు కళ్ళ ముందరే అన్యాక్రాంతం అవుతూ ఉన్నాయి. డీకేటీ మాఫియా ఎక్కడ పడితే అక్కడ ఆక్రమించుకొని అమ్ముకొని సొమ్ము చేసుకుంటా ఉన్నారు. పరిరక్షించాల్సినటువంటి అధికారులే వాళ్ళ కొమ్ము కాస్తా ఉన్నారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకులు యథేచ్ఛగా భూ కబ్జాలకు పాల్పడతా ఉంటే ఎక్కడా కూడా చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. పోనీ ఎవరైనా పేదవాడు పోయి విధి లేక ఒక సెంటు జాగాలో గుడిసేసుకుంటే ఆగ మేఘాల మీద పోలీసులు, రెవెన్యూ వాళ్ళు పోయి గుడిసె మెరికేసి కేసులు పెట్టి జైల్లో పంపిస్తూ ఉన్నారు. పేదవాళ్ళకు ఒక న్యాయం, పెద్దోళ్ళకు ఒక న్యాయం అనేటువంటి పద్ధతిలో అధికారులు, అధికార పార్టీ నేతలు ఆలోచన చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఇవాళ అర్హులైనటువంటి పేదలందరికీ కూడా ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయాలి. దాంతోపాటు ఇవాళ ఇంటి నిర్మాణ వ్యయం కూడా గతంతో పోల్చుకున్నప్పుడు ఇప్పటికీ చాలా వ్యత్యాసం ఉంది. ఇవాళ ఇంటి నిర్మాణానికి అవసరమైనటువంటి ఇసుక, సిమెంటు, స్టీలు, ఇటుకలు, లేబరు కాస్ట్ అమాంతం పెరిగిపోయింది. ఎంత లేదన్నా కూడా కనీసం అంటే 7-8 లక్షలు ఖర్చు అవుతుంది ప్రభుత్వం మంజూరు చేసే పక్కా గృహం నిర్మాణానికి. కానీ ప్రభుత్వం ఇచ్చేటటువంటి గతంలో ఇచ్చేటటువంటి 1,80,000 ఏమాత్రం సరిపోదని అనేక పర్యాయాలు చెప్పినా కూడా జగనన్న మొండిగా జగనన్న కాలనీల నిర్మాణం చేపట్టాడు. కానీ అక్కడ పోవడానికి కానీ, అక్కడ నిర్మాణం చేపట్టడానికి కానీ, నివాసం ఉండడానికి కానీ వీలు కానటువంటి ప్రాంతాల్లో 32 లక్షల ఇల్లు కట్టించి కాలనీలు నిర్మించామని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నప్పటికీ పేదవాళ్ళు ఎవరికి కూడా అది బెనిఫిట్గా లేదని చెప్పి మొత్తుకుంటా ఉన్నా కూడా వినడంలే. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు తన ఇంటి నిర్మాణానికి కూడా 4 లక్షలు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మేము అడుగుతున్నటువంటిది ఏమంటే ఇవాళ ఇంటి నిర్మాణానికి అవసరమైనటువంటి డబ్బులు 4 లక్షలు కూడా సరిపోదు, ప్రస్తుత రేట్ల ప్రకారం 5 లక్షలు ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంటే జగనన్న కాలనీలలో ఏదైనా ఇంటి స్థలం వచ్చి నిర్మాణం చేపట్టనటువంటి వాళ్లకు ప్రస్తుతము వాళ్లకు 2 సెంట్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇదివరకే జగనన్న కాలనీలలో గునాది వేసుకున్నటువంటి వాళ్లకు పక్కన ఖాళీగా స్థలం ఉంటే 2 సెంట్లు కలిపి ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకోవైపు టిడ్కో ఇళ్లకు సంబంధించినటువంటిది కూడా గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నిర్మించిన తర్వాత వాటిని ఎవరికీ లబ్ధిదారులకు కేటాయించకుండా అనామతుగా ఇవాళ శిథిలావస్థకు చేరుకునే పరిస్థితి ఉన్న నేపథ్యంలో టిడ్కో ఇళ్లను కూడా పూర్తి చేసి మౌలిక సదుపాయాలు కల్పించి లబ్ధిదారులకు కేటాయించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఈ ఆందోళన కొనసాగించడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం స్పందించని పక్షంలో రెవెన్యూ కార్యాలయాలు, ఆర్డీఓ కార్యాలయాలు, కలెక్టర్ ఆఫీస్ కార్యాలయం దిగ్బంధన చేయడానికి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ వెనకాడదని హెచ్చరిస్తూ ఇప్పటికైనా పేదలకు 2 సెంట్లు పట్టణాలలో, 3 సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో ఇచ్చి 5 లక్షల నిర్మాణ వ్యయంతో పూర్తి చేయించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.